మన పూల మొక్కలకి పువ్వులు పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా అందంగా రెగ్యులర్గా పూయడానికి న్యూట్రిషన్స్ అనేవి చాలా చాలా అవసరం. ప్రతిరోజు న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో ఇచ్చుకుంటా పూల మొక్కలకి కొమ్మలు అనేవి ఎక్కువగా గ్రోత్ అవ్వడానికి, వచ్చిన ప్రతి కొమ్మకి మొగ్గలు స్టార్ట్ అయిపోవడానికి, ప్రతి రకం పూల మొక్క అందంగా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, మొగ్గలనేవి రాలకుండా గుత్తుల్లో ఎలాగైతే మనకి స్టార్ట్ అయిపోవడం జరుగుతాయో అవన్నీ కూడా హెల్దీగా పెద్ద సైజు మొగ్గలుగా మారేసి రకరకాల రంగురంగుల ఫ్లవర్స్ అనేవి ఇచ్చే విధంగా ఉండాలంటే మట్టి భాగానికి న్యూట్రిషన్స్ అనేవి చాలా అవసరం. సమ్మర్ వచ్చేస్తుంది, మన పూల మొక్కలకి మట్టి భాగం అనేది ఎక్కువ న్యూట్రిషన్స్ని కలిగి ఉండేలా చూసుకోవాలి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ప్రెజెంట్ మనకి వింటర్ సీజన్లో అండ్ మిగతా సీజన్లో ఎలాగైతే మనం కేర్ తీసుకోవడం జరిగిందో మన పూల మొక్కలకి సంబంధించి, నెక్స్ట్ సమ్మర్ సీజన్కి కూడా మన పూల మొక్కల్ని హెల్దీగా ఉంచడానికి మట్టి భాగాన్ని మంచి న్యూట్రిషన్స్ అనేవి చేసుకోవాలి. మట్టి భాగంలో ఎక్కువ పోషకాల్ని మనం నింపుకొని ఉన్నట్లయితే ఏ సీజన్ అయినా కానివ్వండి, ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్ ఎక్కువ ఎండలు రావడం జరుగుతూ ఉండిద్ది. సో అటువంటప్పుడు హెచ్చు తగ్గులు అయినప్పుడు కూడా మన పూల మొక్కలు స్ట్రాంగ్గా ఉండడానికి ఈ మట్టి భాగంలో ఉన్న పోషకాలు అనేవి చాలా మంచిగా యూటిలైజ్ చేసుకోవడం జరుగుతాయి. దానివల్ల అన్ని రకాల పూల మొక్కలు అనేవి హెల్తీగా స్ట్రాంగ్గా గ్రోత్ అవుతాయి. ఎటువంటి పూల మొక్క కూడా చనిపోయే స్థితికి రాదు. ప్లస్ చనిపోయే మొక్కల్ని సైతం కూడా ఈ type of nutritions and regular care, basic care అనేవి మనం తీసేసుకొని చేసుకున్నట్లయితే మన ఢీలా పడినవి, చనిపోయిన మొక్కలన్నీ కూడా చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇలా అందమైన ప్రతి పూల మొక్క కూడా గుత్తుల్లో ఫ్లవరింగ్ ఇవ్వడానికి రెడీ అయితే అయిపోతుంది, సరేనా? ఇప్పుడు ప్రెజెంట్ సీజన్కి, నెక్స్ట్ రాబోయే సమ్మర్ సీజన్కి చాలా మంచిగా ఉపయోగపడే ఫర్టిలైజర్ ఇది. చల్లదనాన్ని కలిగి ఉండే ఎన్నో రకాల పోషక విలువల్ని కలిగి ఉండే ఫర్టిలైజర్ ఇది. వచ్చేసి బీరకాయ తొక్కలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ ఫ్రెండ్స్. బీరకాయలో ఒక చల్లటి గుణం ఉంటుంది, ప్లస్ ఎక్కువ న్యూట్రిషన్స్ని కలిగి ఉంటుంది. మన హ్యూమన్స్కి దీనితో ఎన్నో పోషకాలు అనేవి లభిస్తాయి. చాలా మంచి రకంగా స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన పూల మొక్కలకి కూడా మట్టి భాగాన్ని చాలా మంచి స్ట్రాంగ్గా అందించడానికి ఇది వర్క్ అవుతుంది. ఒకటి పెద్ద సైజ్ బీరకాయ యొక్క తొక్కల్ని నేను తీసేసుకున్నాను. ఇలా మిక్సీ చేసేసుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి వాటర్ అనేది లేదు. ఇది వాటరీ గుణం కలిగి ఉన్న వెజిటేబుల్. దీన్ని మనం సమ్మర్లో సమ్మర్కి ముందు ఇచ్చేసినట్లయితే మన పూల మొక్కలు చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. చూసారా, ఇందులో నేను ఎటువంటి వాటర్ ఏం వేయలేదు. చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని మిక్సీలో వేసి ఇలా మిశ్రమం అనేది తయారు చేశాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పది లీటర్ల వాటర్లో కలుపుకుందాము. ఎప్పుడు కూడా మనము ఇటువంటి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడానికి ముందు డైల్యూట్ ప్రాసెస్ అనేది చేసుకుంటాం కదా, దాన్ని మీరు ఫస్ట్ మెయిన్ వచ్చేసి బియ్యం కడుగు నీరు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడుగు నీటిలో డైల్యూట్ ప్రాసెస్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ ఆ వాటర్ లేకపోయినట్లయితే నార్మల్ వాటర్లో యాడ్ చేయండి, సరేనా? సో దీనివల్ల మనకి రెట్టింపు పోషక గుణం అనేది మన పూల మొక్కలకి లభించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే నేను మా ఆ వాటర్ని మిగతా మొక్కలకి అందించడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి ఇది నార్మల్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇలా పది లీటర్ల వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుందాము. మనము ఎలాగైతే వెజిటేబుల్ వేస్టేజెస్తో కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుందో, కంపోస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకున్న తర్వాత మనకి రెగ్యులర్గా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి ఇంకా రావడం జరుగుతుంది. అలాంటప్పుడు మనము ఇలా మిక్సీ తిప్పిచ్చేసి మిశ్రమంలా ప్రిపేర్ చేసి వాటర్లో కలిపేసి ఇచ్చేసుకున్నట్లయితే న్యూట్రిషన్స్ ఫాస్ట్గా అందడం జరుగుతాయి మన పూల మొక్కలకి. చూసారా, ఇలా పూర్తిగా మిక్స్ చేయండి. స్మెల్ కూడా చాలా బాగుంది, ఆ వెజ్జీ స్మెల్. ఇలా మిక్స్ చేసుకున్న వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించండి. ఈ కప్ ఆఫ్ వాటర్ మన చాలా పెద్ద కుండి, ఆ కుండీలకి సరిపోతుంది. మనం రెగ్యులర్గా న్యూట్రిషన్స్ అనేవి అందించడం జరుగుతుంది కాబట్టి ఇంత మోతాదులో మాత్రమే వాటరింగ్ అనేది చేయండి. లేదా ఒక్కొక్కసారి కుండి భాగం బాగా ఎండిపోయి ఉండడం జరుగుతుంది. ఆ మట్టి భాగం ఎన్ తడిదనం అయ్యేంత వరకు చేయండి. ప్లస్ ఓవర్ వాటరింగ్ అయితే అస్సలు చేయొద్దు. దీనివల్ల వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని నార్మల్గా వారానికి ఒక్కసారి అందించండి మన పూల మొక్కలకి. సమ్మర్ సీజన్ వచ్చేసరికి మూడు లేదా నాలుగు రోజులకు ఒక్కసారి తప్పనిసరిగా అందించండి.
మట్టి భాగంలో మొక్క యొక్క వేరు భాగం చల్లదనాన్ని కోరుకోవడం జరుగుతుంది. ఆ చల్లదనం అనేది సమ్మర్కి వచ్చేసరికి వాటర్ మెలన్ ఫ్రూట్లో ప్లస్ ఈ బీరకాయ తొక్కల్లో కానివ్వండి, హోల్ బీరకాయ అయినా కానివ్వండి, మీరు తీసేసుకోవచ్చు, వీటిలో ఉండడం జరుగుతుంది. అండ్ ఇప్పటి నుంచే మనము ఎన్నో రకాల పోషకాలున్న న్యూట్రిషన్స్ని అందించేస్తున్నట్లయితే సమ్మర్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన పూల మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. అన్ని పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అయితే అందించేసాను. అండ్ ఫైనల్గా ఫ్లేవరింగ్ చూసుకుందాము. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ మందారం, పింక్ రెక్క మందారం, హైబ్రిడ్ పింక్ మందారం, హైబ్రిడ్ ఆరెంజ్ మందారం అండ్ ఎల్లో మందారం మీరు చూడొచ్చు హైబ్రిడ్. సో ఎల్లో మందారం ఎంత స్టేజ్ నుంచి ఎంత స్టేజ్కి వచ్చింది అనేది మీరు రెగ్యులర్ వీడియోస్లో చూస్తున్నారు. మళ్ళీ మొగ్గలు చూడండి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయో. ఇవి మళ్ళీ టుమారోకి వచ్చే మొగ్గలు ఇవన్నీ కూడా. దాని తర్వాత పింక్ రెక్క మందారం. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఈ pink and light pink and white colour. దాని తర్వాత ఇక్కడ వైట్ చూడొచ్చు. మన గులాబీ మొక్కలు, మన కాకడ మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. అండ్ రీసెంట్ డేస్లో దీన్ని నేను రిపోర్ట్ చేయడం జరిగింది. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చేసాయో. ఓ రిపోర్టింగ్కి ముందే మనకి ఎక్కువ స్టెమ్స్ అండ్ ఎక్కువ ఫ్లేవరింగ్ అయితే వచ్చేసింది. రిపోర్టింగ్ తర్వాత కూడా మొక్క చూడండి ఎంత హెల్తీగా అండ్ పువ్వులు అనేవి ఎంత బుషీగా వచ్చున్నాయో. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.